నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి పార్లమెంట్ పరిధిలోని వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతోనే లక్ష్యంగా రూరల్ మండలం వల్లివేడు వైఎస్ఆర్సీపీ నాయకులు బర్రె రామచంద్రారెడ్డి, వంకాయల మల్లికార్జున తమ పంచాయతీ పరిధిలోని తిమ్మాయిగుంట, బుసపాలెం గ్రామంలో ప్రతి గడపకు వెళ్లి సీఎం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ అభివృద్ధి పథకాలను వారికి వివరించి రామ్ కుమార్ రెడ్డిని నియోజకవర్గం ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి సీఎంగా చేసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రూరల్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద సంఖ్యలో ఉన్నారు.
జగన్ రావాలి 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 రాకుమారి నాయకత్వం, రాకుమారి నాయకత్వం, రాకుమారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. రాకుమారి నాయకత్వం, రాకుమారి నాయకత్వం, జై జగన్, జై జగన్ నాయకత్వం, రాకుమారి నాయకత్వం, రాకుమారి నాయకత్వం, రాకుమారి నాయకత్వం, రాకుమారి నాయకత్వం.
గంటకి ఇంటి ఇంటికి పింఛను వస్తుంది మా ముసలాయనకి. ఇప్పుడు రెండు నెలల నుంచి నువ్వు ఇస్తావా నువ్వు ఇస్తావా ఏ కాడికి వచ్చి ఉండారు. తొట్రాగా ఇప్పుడైతే ఆఫీస్ కాడికి పోమన్నారంట. మా ముసలాయన పడుకుంటే లే ఆ మంచం నుంచి మంచంలోకి లేలేడు. ఎట్టొస్తుంది పింఛను మాక?
అకౌంట్లో వేసిల్లా?
అకౌంట్లో వేస్తే తెచ్చుకోవాలి కదా, మేము పోయా తెచ్చుకోవాలి కదా. ఎండకి గాలికి
మీరు అన్నడి మీరు ఎందుకు అరిచేది?
ఆ లైన్లో నిల ఆ లైన్లో నిలబడాలి కదా. ఏమైనా ఎక్కడ పక్క ఇల్లు ఉంటుంది, నిలబడాలి కదా, తెచ్చుకోవాలి కదా. ఆయన ఎంత దెబ్బతింటాడో ఎండక
ఏడు కిలోమీటర్లు నడిచి చెప్పు.
నడుచుకోవాలా, లేకుంటే ఉండమ్మా, లేకుంటే ఛార్జీ పెట్టుకొని పోవాలా. మాకేం ఉండదు ఆడ నలభై రూపాయలు ఛార్జీ. ఆయన దెబ్బతింటే ఎంత అవుతుంది ఆరోగ్యమా?
ఇప్పుడు ఎవరికి వేస్తున్నారు ఓటా?
మాది జగనే. నా ఊపిరి పోయినా అక్కడైనా కూడా జగన్కే.
జై జగన్, జై జగన్, జై జగన్.
మాకు పింఛన్ డబ్బులు ఏమో తెచ్చిస్తున్నారు ఇంటికి.
ఎన్నో గంటకే
ఆరో గంట తెచ్చిచ్చేస్తున్నారు, తెచ్చిచ్చేస్తారు. ఇప్పుడు ఆ డబ్బులు రాక నువ్వు నువ్వు అని అడుక్కుంటే బ్యాంక్ ఎక్కడ బ్యాంక్ ఎక్కడ పో అంటున్నారు.
ఆరు చూడు,
ఆ బ్యాంక్ ఇక్కడ ఉంటే పర్వాలే, అకౌంట్ బుక్ ఆడు ఉంటే పర్వాలే.
ఆరు చూడు, ఆరు చూడు,
లేనానికి ఏం చేయాలా? లేనానికి మేము ఏం చేయాలా? చేయలేం.
ఎండ
అదే నాకు ఏలు పడదు. అప్పట్లో కన్ను ఏదో ఎక్కిచ్చేయాల. కొందరు ఏమంటారు, కొందరు ఏమంటారు ఏలు పడాలంటారు. దానికి ఏం సమాధానం చెప్పండి.
ఎండ ఎంత
మరి ఎండ ఏం ఫిజుగా సమయానికి ఏం ఉండవు, నడిచిపోవాలా, నడిచి రావాలా.
ఎందుకు పోయేదానికి ఆటోలు ఉండవు.
మనిషి ఎంత పెట్ట ఎంత పెట్ట మనిషి మళ్ళీ.
ఉమ్.
అది చెప్తాను చెప్పలే, నువ్వు చెప్పలే.
నాయనా
ఎవరు రావాలి నీకు? ఏ ప్రభుత్వం రావాలా?
నాయుడా రెడ్డా
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఇంటికి తెచ్చిస్తున్నాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డే కావాలా?
అవును, ఆయనే రావాలా.
ఎవరు కావాలా?
ఒక్క మాట నాయనా, లేకుండా తెచ్చిస్తున్నాడు.
ఆమె
జగన్మోహన్ అటు చూసి మాట్లాడు.
ముగ్గులు ఇంకా మరిన్ని పెడతా కానీ
ఇంటికి లేకుండా చేస్తా ఆ విధంగా ఎవరు ఇస్తున్నారా?
ఏ ప్రభుత్వం చేయడం?
నాయన ఇంకొక మాట.
జై జగన్,
జై జై జగన్, జై జై జగన్.
జై జగన్, వర్ధిల్లాలి రాంకుమార్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి రాంకుమార్.
ఇంత టైం అయినా జగన్మోహన్ రెడ్డి గురించి ఇంత టైం అయినా ఉండా మేల్కో ఉండాలంటే ఎంత గొప్ప విషయము మనం అందరం అర్థం చేసుకోవాలా. ఆయన గురించి జగన్మోహన్ రెడ్డికే జై, జగన్మోహన్ రెడ్డికే జై,
జై జగన్, జై జగన్, జై
జై జగన్,
వర్ధిల్లాలి.
జై జగన్,
జై
జై జగన్.
రావాలి జగన్, రావాలి జగన్.
కావాలి జగన్, జై జై జగన్, జై జగన్, జై జగన్.